హాయ్ హలో నమస్తే, welcome my channel Nandupallatourammayi. ఈరోజు మన ఛానల్లో దసరా వ్లాగ్స్ పెట్టాను కదండి, ఆ వ్లాగ్ కంటిన్యూషన్ అండి. ఆ వ్లాగ్ ఎవరైనా చూడకపోయింటే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అండ్ ఆ రోజు పని అంతా అయిపోయింది, పూజ చేసేసుకున్నాం, ప్రశాంతంగా ఉందాం అనేసరికి మా హస్బెండ్ చేసిన పని అయితే చెప్పాను కదా, ఇలాగా బోటీ తీసుకొచ్చారు, మటన్ అయితే తీసుకొచ్చారు. మటన్ కర్రీ వండడం ఈజీయే కానీ బోటీ క్లీనింగ్ ప్రాసెస్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే చాలా టైం పడుతుంది కదండి. అక్కడ అదే మీతో చెప్తున్నాను. ఆ బోటీ అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి, అదైతే వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ కర్రీ ముందైతే మటన్ వండేస్తున్నాను. మటన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టేసుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఆనియన్స్ పేస్ట్ చేసేసుకున్నాను. అండ్ గరం మసాలా మీరు ఏమేమి వేసుకుంటారో అవి అవి కూడా పేస్ట్ చేసేసుకున్నాను. కుక్కర్లో అయితే వండుతున్నానండి మటన్ కర్రీ. ఆయిల్ అయితే వేసేసుకొని ఆనియన్ పేస్ట్ వేసుకొని మసాలా పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాం ఇందులో. కుక్కర్లో మటన్ కర్రీ ఫస్ట్ టైం వండడం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టైప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మసాలా కూడా ఆడేసుకున్నాను కదండి, గరం మసాలా అది కూడా వేసేసుకుంటున్నాను. ఇదైతే బాగా పచ్చివాసన పోయే వరకు అయితే ఉడకాలి. మటన్ కర్రీ వండడం ఈజీయే కానీ బోటీ ప్రాసెస్ అదంతా క్లీన్ చేసి చేసి చాలా టైం అయితే పట్టింది. కానీ అందులో బోటీ తినేదాన్ని అయితే నేనే అండి, నా కోసం అయితే తీసుకొచ్చారు. మరి ఇష్టంగా తినేవాళ్ళు ఎంత కష్టమైనా చేసుకోవాలి కదా. ఇదిగో పక్కన బోటీ క్లీనింగ్ కూడా ప్రాసెస్ కూడా చేస్తున్నాను. అండ్ బోటీ వండడం అది ఆల్రెడీ నా ఛానల్లో ఉంటుందండి వ్లాగు, అందుకని సెపరేట్గా మళ్ళీ వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు. మటన్ కర్రీ ఒకటే షూట్ చేశాను. ఆనియన్ పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్ సారీ మటన్ పీసెస్ అయితే వేసేసుకుందాము. మటన్ కర్రీ అంటే ఎవరికైనా ఎవరికి ఇష్టం, బోటీ అంటే ఎవరికి ఇష్టం, చేపల మేకలు అయితే చాలా ఐటమ్స్ ఉంటాయండి. తలకాయ కూర ఉంటుంది, దుమ్ముల పులుసు ఉంటుంది, మటన్ కర్రీ ఉంటుంది, బోటీ కర్రీ ఉంటుంది. ఇందులో ఎవరికి ఏదంటే ఇష్టమో చెప్పండి. నాకైతే అన్నీ ఇష్టమండి. తలకాయ కర్రీ తింటాను, మటన్ కర్రీ తింటాను, కైమా తింటాను, దుమ్ముల పులుసు అన్నీ ఇష్టమండి మటన్లో. నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు అంటే ఎవరు ఉంటారు. ఇక్కడైతే ముక్కలు అయితే వేసేసి కొంతసేపు మసాలా పట్టే వరకు ఉడికించానండి. కొంతసేపు మూత పెడదాం, మసాలా పట్టాలి కదా. తర్వాత ఇందులో మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం అయితే వేసి ఇంకొంతసేపు అయితే ఉడకనిద్దామండి. మటన్ ఉడకడానికి అయితే చాలా టైం పడుతుంది కదా. ఇప్పుడైతే ఇలా ఉడికింది. అండ్ బోటి కూడా పక్కన క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకొని నెక్స్ట్ డే అయితే వండుకున్నాము. ఇందులో మనకి మసాలా పేస్ట్ అయితే ముందు కూడా ముందే ఆడేసుకున్నాం కాబట్టి మనం టేస్ట్ తగ్గట్టు ఉప్పు కారం అయితే వేసుకొని బాగా ఉడకనివ్వాలండి. కొంచెం ఉప్పు కారం అది పట్టాలి కదా.
అండ్ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. ప్లీజ్ మీ మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేసి లైక్ చేశారంటే మాకు చాలా ఎంకరేజ్ చేసినట్టయితే ఉంటుంది. వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ ఇందులో మనం వాటర్ అయితే పోసుకుందాము. వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకుందాము. బోటీ తినేస్తావు, తెమ్మని తెమ్మన్నావు తెచ్చాను, ఇప్పుడేమో చేయనాకి నేను చేయలేను అంటున్నావు, తినడం మాత్రం తినేస్తావు ఏంటని మా హస్బెండ్ నన్ను అయితే ఎటకారం ఆడుతున్నారు. తినేదానివి క్లీన్ చేసుకోలేవా అన్నారండి. ఇంకా మనం ఇష్టం ఉన్నప్పుడు కష్టపడక తప్పదు కదండి. బోటీ అంటే అంత ఇష్టం నాకు, ఎంత కష్టమైనా పడతాను బోటీ కోసమని తీసుకురమ్మన్నానండి నేనే. మళ్ళీ తిరిగి నేనే మా హస్బెండ్ని అయితే తిడతాను, ఎందుకు తీసుకొచ్చావని. మరి తింటానన్న దానివి తీసుకురాకపోతే ఏం చేయను అంటారు. ఎంత కష్టమైనా ఇష్టం ఉన్నప్పుడు తప్పదు కదండి. ఆ బోటీ అంతా క్లీన్ చేసుకొని కర్రీ వండేసిన తర్వాత బోటీ క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే వండుకున్నాము. ఇక్కడైతే కారం ఉప్పు సరిపోయా అని చూస్తున్నానండి. సరిపోకపోతే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ సరిపడా వేసుకొని, మటన్ కదా కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక ఎయిట్ విజిల్స్ వరకు రావాలి. విజిల్స్ వచ్చిన తర్వాత కూడా మనం మూత తీసుకొని చూసుకుంటే మనకి ఉడికితే పర్వాలేదు, ఉడకపోతే ఇంకో మళ్ళీ కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ వేయించుకోండి. ఆ రోజు ఎన్ని విజిల్స్ వేయించానో నాకు గుర్తులేదండి, ఒక ఎనిమిదో పదోగానే వేయించుంటాను విజిల్స్. మటన్ కదా బేగా ఉడకదు. ఇలా మూత పెట్టేసుకున్నాను. ఇక్కడ మిగతా అదే చెప్తున్నానండి, మటన్ బేగా ఉడకదు కదా, మూత అయితే పెట్టేసుకొని ఎక్కువ విజిల్స్ రానివ్వాలని చెప్తున్నానండి. ఎంత కష్టమైనా ఇష్టపడి చేసుకుంటాం మనకు నచ్చిన కర్రీస్ వండుకోవాలంటే. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలాగా ఉడికింది. ఇంకా దగ్గరికి అయితే అవ్వాలి, ఇంకా వాటర్ ఉంది కదా. నేను చేసే కర్రీస్ ఎంతమందికి నచ్చుతాయో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి, మగవాళ్ళు మన కోసం ఎంతో కష్టపడతారు కదా, వాళ్ళ కోసం మనం ఈ మాత్రం కష్టపడి వాళ్ళకి రుచిగా అయితే వండిపెట్టాలి కదండి. నేను చెప్పింది కరెక్టే కదా. కర్రీ అయితే ఫైనల్గా రెడీ అయిపోయిందండి. Thank you friends, thank you for watching my video. Bye friends.